నమస్తే, K twenty four news. Nizamabad జిల్లా ఆత్మకూరులో నర్సన్న స్మరణ సభ నిర్వహించారు. అఖిల భారత రైతు కూలీ సంఘం గౌరవ అధ్యక్షుడిగా, మాజీ కార్పొరేటర్గా సేవలందించిన నర్సన్న జీవితం ప్రజలకు స్ఫూర్తిదాయకమని నేతలు గుర్తు చేశారు. ధనిక రైతు కుటుంబంలో పుట్టిన పీడిత వర్గాల కోసం నిరంతరం పోరాడారని న్యూ డెమోక్రసీ నాయకుడు దాసు పేర్కొన్నారు. నిజాం సాగర్ ఆనకట్ట ప్రజల సమస్యల పరిష్కారానికి నర్సన్న చురుగ్గా పనిచేశారని గుర్తు చేశారు. రైతు సమస్యలపై నిలదీసిన నర్సన్నపై పోలీసులు లాఠీచార్జీలు, తప్పుడు కేసులు బనాయించినా వెనక్కి తగ్గలేదన్నారు. ప్రజల మనసుల్లో నర్సన్న స్వతంత్రుడిగా నిలిచారని ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి సాయిరెడ్డి తెలిపారు. చక్కెర ఫ్యాక్టరీ రక్షణ కోసం ఆయన పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని పేర్కొన్నారు. ప్రజా కళా మండలి నాటకాలలో భూస్వామి పాత్ర పోషించి ప్రజల హృదయాల్లో నిలిచారని అన్నారు. వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాల రద్దు కోసం పోరాడటం నర్సన్నకు నిజమైన నివాళి అని ఐఎఫ్టియు నేతలు వ్యాఖ్యానించారు. కేంద్రం కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి ఉద్యమించాలని ఐఎఫ్టియు నేత సూర్య శివాజీ పిలుపునిచ్చారు. ఈ సభలో పలువురు ప్రజా సంఘాల నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కానీ అఖిల భారత రైతు కూలీ సంఘంలో క్రియాశీల పాత్ర పోషించిండు. అర్సాపల్లిలో నాయకుడి నరసన్న తాత అని చెప్తారు. అర్సాపల్లి గ్రామ సమస్యలే కాకుండా నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కోసము కౌన్సిల్లో పెద్ద ఎత్తున పోరాడిండు. అదేవిధంగా ఆ రోజు బీజేపీ చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో మిగతా ప్రతిపక్షాలకు తర్వాత ఆ బీజేపీకి ఒక మధ్యవర్తిలాగా వివరించి అనేక సమస్యల పరిష్కారానికి ఒక మార్గదర్శిగా భీష్మ చారుడు పాత్రగా వివరించినట్లు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజల మన్నన పొంది అనేక సమస్యలు తన శ్వాస ఉన్నంత వరకు తను ప్రజల పక్షాన ఉన్నాడు. అంతేకాదు రైతు కూలీ సంఘ గౌరవాధ్యక్షుడే కాదు, ఆయన ప్రజా కళాకారుడు. ఈ జిల్లాలో ప్రజా కళాకార ప్రజా కళా మండలి అర్సాపల్లిలో ప్రారంభమైన తొలితరంలో తాను ఒక ముఖ్యమైన పాత్ర, భూస్వామి పాత్ర, రైతు పాత్ర, అనేక కుట్ర నాంది నాటకాల్లో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. నిజామాబాద్ జిల్లా కాదు, ఇటు కరీంనగర్ లేకుంటే ఆదిలాబాద్ అనేక ప్రాంతాల్లో అనేక నృత్య నాటక ప్రదర్శనలు చేయడం జరిగింది. అట్లా ప్రజా కళాకారుడుగా అట్లా కళాకారులను ప్రోత్సహించిండు, విద్యార్థులను ప్రోత్సహించిండు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద పోరాటం చేసిండు. నిజాం సాగర్ ఆయకట్ట రక్షణ కోసం ఆ రోజు పెద్ద ఎత్తున జరిగిన పోరాటంలో మన నరసన్న పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి నరసన్న అటువంటి జీవితం అనేటువంటి ఒక స్ఫూర్తిదాయకం. కాబట్టి ఈనాటి యువత కానీ, రైతు కూలీ సంఘం నాయకులు కానీ, లేకుంటే ప్రజానాయకులు కానీ రైత మన నరస నాయకవాడి నరసన్న స్ఫూర్తితోని మనం పనిచేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దోపిడీ వ్యవస్థ మారే వరకు మన సమస్యల పరిష్కారం కావు. కాబట్టి అక్కడ పట్టణ సమస్యలైనా, కార్మిక సమస్యలైనా, రైతుల సమస్యలైనా సమస్య మొత్తం పరిష్కారం కావాలంటే ఒక మనిషి ఇంకొక మనిషి దోపిడీ చేయని వ్యవస్థ రావాలి, శ్రమ దోపిడీ లేని వ్యవస్థ రావాలి, మెరుగైన సమాజం రావాలి. కాబట్టి ఆ విధంగా మనం పోరాడినప్పుడు మాత్రమే నరసన్నకు నిజమైన వారసులం అవుతామని చెప్పి తెలియజేస్తూ నరసన్న ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.